రాంపూర్ రోడ్డు నిర్మాణ పనులను వెంటనే చేపట్టాలని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలంలోని రాంపూర్ గ్రామస్తులు గ్రామానికి 1,40,00,000తో పీడబ్ల్యూడి రోడ్డు నుండి రాంపూర్ వరకు బీటీ రోడ్డు మంజూరైన బీటీ రోడ్డు పనులను వెంటనే ప్రారంభించాలని డివైఎఫ్ఐ సంఘం ఆధ్వర్యంలో కాగజ్నగర్ వెళ్లే ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. రాస్తారోకో చేస్తున్న సమయంలో రహదారి మీదుగా వెళ్తున్న సిర్పూర్ ఎస్ఐ ధీకొండ రమేష్ అడిగి తెలుసుకొని సంబంధిత గుత్తేదారులతో మాట్లాడారు. పనులు ప్రారంభించింది వాస్తవమే, కానీ రెబ్బెన జెడ్పీటీసీ ఫోన్ చేసి ఎమ్మెల్యే కొబ్బరికాయ కొట్టిన తర్వాత రోడ్డు పనులు ప్రారంభించాలని చెప్పడంతో ఆపేశామన్నారు. రోడ్డు పనులు ఆపడానికి గల కారణం జెడ్పీటీసీ అని తెలుసుకున్న గ్రామస్తులు జెడ్పీటీసీపై మండిపడ్డారు. అనంతరం డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు మాట్లాడుతూ గత సంవత్సరం 1,40,00,000తో పీడబ్ల్యూడి రోడ్డు నుండి రాంపూర్ వరకు బీటీ రోడ్డు మంజూరైందని, కొన్ని రోజుల క్రితం మట్టి పనులు కాంట్రాక్టర్ మధ్యలోనే ఆపేశారని అన్నారు. వర్షాకాలం వస్తే గ్రామస్తులు నానా ఇబ్బందులు పడుతున్నా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు విషయంలో రాజకీయం చేయడం సరికాదన్నారు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా రాంపూర్ రోడ్డు మాత్రం ఇప్పటికీ పూర్తి కావడం లేదని పేర్కొన్నారు. వారం రోజుల్లో రోడ్డు పనులు ప్రారంభించకపోతే కలెక్టర్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
రావాలి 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 కావాలి కావాలి కావాలి. రాంపూర్ రోడ్డు వెంటనే, రాంపూర్ రోడ్డు వెంటనే, రాంపూర్ రోడ్డు వెంటనే రావాలి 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 కావాలి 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 కావాలి.
ఎస్ఐ.
రాంపూర్ రోడ్డు వెంటనే, రాంపూర్ రోడ్డు వెంటనే, రాంపూర్ రోడ్డు వెంటనే. వెళ్ళే వెళ్ళే రావాలి రావాలి రావాలి.
इन लोग हटाने का गड़ा खोदे तो कहते रोड पे आके बैठे यहाँ।
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.